ఆ.
ఇటు దిగుతావా?
ఆ, మీ మీ ఆయననే అడిగిపోయినా ఇస్తాడు.
గట్ల రా.
ఆ,
అన్న మీరు కిందకి దిగితే ఇంకా బాగుంటుంది.
సగం బస్తీ. ఇది పని ఏర్పడింది. పని పని.
అలాగే
ఇంకోటి.
అర్జునపట్ల చెరువు మత్తడి దగ్గర ఉన్నాం. అర్జునపట్ల గ్రామం, చేర్యాల మండల్, జిల్లా సిద్దిపేట. ఈ అర్జునపట్ల గ్రామ మత్తడ ఆవరణం ఉన్నాం, చెరువు మత్తడి ఆవరణంలో. ఈ చెరువు మన పాత వరంగల్ జిల్లాలో ఉన్నప్పుడు అంటే సుమారుగా అంటుండ్రి రెండు వందల అంటే మొత్తం దీని రెండో స్థానంలో ఇంత పెద్ద చెరువు అని అంటుండ్రి వాళ్ళు, అంటే పెద్దలు పూర్వీకులు. అలాంటి చెరువు ఈరోజు అంటే సుమారుగా ఇక్కడ నుండి దూల్మిట్ట వరకు సాగునీరు పోయేదంట ఇక్కడ నుంచి. అంటే సుమారుగా మా చిన్నతనంలో కూడా చెరువు కాలువ చూసినాం, నీరు పోయింది. అలాంటి చెరువు ఇప్పుడు సుమారుగా మూడు వందల ఎనభై ఎకరాల విస్తీర్ణం, అంత పెద్ద విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ చెరువు ఈరోజు మొత్తము అంటే కాస్తుకు గురై కబ్జాకు గురవుతుంది. దీని మీద స్పష్టమైనటువంటి అంతకుముందుకు అప్పుడు చైర్మన్స్ వాటర్ షెడ్డు అవి ఉండంగా ప్లస్ దీని మీద ఒక చైర్మన్ అనేది నియమించి ఉండేది. ఇప్పుడు ఆ గవర్నమెంట్ అది కూడా తీసేసింది కాబట్టి చెరువుకు నా వాళ్ళు లేకుండా అయిపోయింది. ఇప్పుడు మా అర్జునపట్ల గ్రామం నుండి మాకు ఏదైతే ఈ సాగునీరు గురించి అనేది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. అంతకుముందుకు ఈ చెరువు నిండితే బోర్లలో బాయిలలో ఖచ్చితంగా ఈ యాసంగి రెండు పంటలు, యాసంగి ప్లస్ వర్షాకాలం ఈ రెండు పండేది. అలాంటిది ఈరోజు ఇప్పుడు అండర్ గ్రౌండ్ వాటర్ తక్కువైపోయి బోర్లు ఎత్తిపోయి పొలాలు ఇప్పుడు నాలుగు ఎకరాలు పెట్టేటోళ్ళు అర్ధ ఎకరం కాడికి వచ్చేసింది. అట్లాంటి ఈ చెరువు ఆయకట్టు దీన్ని ప్రభుత్వం కనుక చొరవ తీసుకొని, అంటే ఇంతకుముందుకు మనము మీ అందరికీ చూపెట్టిన ఆ మత్తెడ కూలిపోయింది, మొత్తం కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ వర్షాకాలం కనుక వస్తే మొత్తం ఇది మొత్తం కొట్టుకపోతుంది. కొట్టుకపోతే మొత్తం ఈ చెరువు వాగు అన్నీ ఒక దీనికి కాదు. ఎందుకంటే దీన్ని పూర్వీకులు ఎంత బందోబస్తుగా కట్టినరు, ఎంత ఇదైంది. ఇలాంటిది అనివార్య కారణాల వల్ల ఆ మత్తడ మొత్తం అక్కడ వెనక అది మొత్తం కూలిపోయింది. కూలిపోయి మొత్తం ఇప్పుడు వాటర్ అంతా వెళ్ళిపోతుంది. కాబట్టి దీన్ని తక్షణం అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యే గారు దీని మీద చొరవ చూసి, అంటే మేము దీని మీద ఒక వినతి పత్రాన్ని కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరుగుతుంది రేపు. కలెక్టర్ గారికి, గౌరవ మంత్రి గారికి, వీళ్ళందరికీ మేము కాపీ టు కాపీ ఇచ్చుకుంటూ పోతాం. దయచేసి ఈ చెరువును కనుక కాపాడినట్టయితే ఒక ఐదు ఊర్ల ప్రజలు సాగునీరు, త్రాగునీరు రెండు అవుతాయి. ఇక్కడ నుంచి దూల్మిట్ట వరకు, అంటే సుమారుగా ఇక్కడ నుంచి పది కిలోమీటర్లు, పది కిలోమీటర్ల మేర ఈ ఐదు ఆరు ఊర్లు ఉన్నాయి. ఈ ఆరు ఊర్లను సాగుతుంది ఈ ఊరు. మళ్ళీ పక్కకు ఇక్కడ పక్క అక్క అన్ని ఊర్లకు అండర్ గ్రౌండ్ వెళ్తుంది. కాబట్టి తక్షణము దీని మీద చొరవ తీసుకుని, తక్షణం చొరవ తీసుకొని దీనికి మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మొత్తము మన ప్లేట్ బోల్ వేసినట్టు అయింది, మొత్తం పీకి వచ్చేసింది. ఈ చెరువు కట్టిప్పుడు సుమారుగా ఎప్పుడు కట్టినరో ఈ చెరువు ఏమో అప్పుడు తీసినటువంటి ఆ పూడికే తప్ప ఇంతవరకు ఇంకా పూడికే గిడికే లేదు, అంత ప్లెయిన్ అయిపోయింది. అంత ఒక్కరోజు కూడా వాటరు ఒక్క ఊరికి కూడా సరిపోవు. దీన్ని తక్షణము ఆ పూడిక తీయించాలి. ఇక్కడ నుంచి కమలాయపల్లి, మైసంపల్లి అంత దగ్గర దాకా దీన్ని కట్ట ఉంటుంది. మొత్తం అసలు మనిషి కూడా పోకుండా చెట్లు అల్లుకపోయినాయి. ఆ చెట్లను కూడా ప్రభుత్వం చొరవ తీసుకొని మొత్తం ఆ చెట్లన్నీ సాగు చేయించి దీన్ని ఒక మంచి వాతావరణం, ఎందుకంటే ఈ చుట్టూ పరిసర ప్రాంతాలలో ఇంత పెద్ద చెరువు లేదు కాబట్టి ఈ చెరువును కాపాడుకోగలిగితే ప్రజలకు, ప్రాణకోటికి, ప్రకృతికి వీటన్నిటికీ మేలు జరుగుతుంది. కాబట్టి తక్షణము చెరువు మీద దృష్టి పెట్టాలని గౌరవ మంత్రివర్యులు, ప్రభుత్వము, ఎమ్మెల్యే గారు, ఇక్కడ నుండి కలెక్టర్ గారు, వీరందరికీ పేరు పేరున మా అర్జునపట్ల తరపు నుంచి, మా తరపు నుంచి, మా అర్జునపట్ల ప్రజలు, మా వార్డు మెంబర్లు, మా ఉప సర్పంచ్ గారి తరపు నుంచి మేము తల వంచి నమస్తే చేస్తున్నాం. దీని మీద మీరు చొరవ తీసి మా చెరువును కాపాడాలనేది మనవి చేస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.